డిఎస్సిలో మహిళల మెగా ప్రతిభ. పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటి ఉపాధ్యాయ పోస్టుల్లో నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ఎంపిక. అత్యంత వేగంగా పూర్తి అయిన నియామకాలు ఇవే. జాబితాను ఎక్స్లో విడుదల చేసిన మంత్రి లోకేష్. ఎంపికైన వారికి పంతొమ్మిదిన నియామక పత్రాలు అందజేయనున్న సీఎం. రిజర్వేషన్ అభ్యర్థులు లేక మిగిలిపోయిన నాలుగు వందల ఆరు పోస్టులు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మెగా డిఎస్సిలో మహిళలు ప్రతిభ చాటారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి అత్యధికంగా నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పోస్టులను కైవసం చేసుకున్నారు. అన్ని రకాల పోస్టులకు పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఎంపిక కాగా వారిలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది మహిళలే. అభ్యర్థుల జాబితాను విద్యాశాఖ మంత్రి ఎక్ లోకేష్ ఎక్స్లో విడుదల చేశారు. వివరాలను ఆయా శాఖ కార్యదర్శి కోనా శశిధర్, డైరెక్టర్ విజయరామరాజు రాష్ట్ర సచివాలయంలో సోమవారం విలేకరులకు వెల్లడించారు. విద్యాశాఖ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల చేయగా రిజర్వేషన్ అభ్యర్థులు లేనందున నాలుగు వందల ఆరు పోస్టుల భర్తీ కాలేదు. ఈ డిఎస్సి రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద, అత్యంత పారదర్శక ప్రక్రియగా నిలిచిపోనుందని, న్యాయస్థానంలో వందకు పైగా కేసులు పడినా ఏ ఆటంకం లేకుండా నియామకాలు పూర్తి చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది. కేవలం నూట యాభై రోజుల్లోనే మెగా డిఎస్సిని ప్రభుత్వం నూట యాభై రోజుల్లోనే పూర్తి చేసింది. ప్రాథమిక కీపై నలభై వేల అభ్యంతరాలు వచ్చాయి. అన్నింటినీ పరిశీలించి తుదికి విడుదల చేశారు. రాత పరీక్షకు ఎనభై శాతం, టెట్కు ఇరవై శాతం వెయిటేజ్తో ఫలితాలు వెలువరించారు. అరవై తొమ్మిది కేటగిరీల్లో డిఎస్సి నిర్వహించింది. ఎక్కువ మంది అభ్యర్థులు రాయడం, పరీక్షలను విడతల వారీగా నిర్వహించడంతో తొమ్మిది కేటగిరీల్లో నార్మలైజేషన్ పాటించింది. ధ్రువపత్రాల పరిశీలన ప్రక్రియను ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి ఏడు విడతల్లో చేపట్టి ఈ నెల ఇరవై మూడుతో ముగిసింది. కూటమి అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి దస్త్రంపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. ఏప్రిల్ ఇరవైన ప్రకటన విడుదలయ్యింది. మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల మంది నుంచి ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు వచ్చాయి. ఎన్నో ప్రత్యేకతలు. ఈసారి మెగా డిఎస్సికి పలు ప్రత్యేకతలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ తర్వాత నిర్వహించిన మొదటి డిఎస్సి ఇదే. క్రీడా కోటా మూడు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ పోస్టులు భర్తీ చేసిన ప్రక్రియ ఇదే. క్రీడా కోటాలో ఎలాంటి పోటీ పరీక్ష లేకుండా మూడు వందల డెబ్బై రెండు మందికి ఉద్యోగాలు వచ్చాయి. మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులు, క్రీడా కోటా సహా అన్ని కేటగిరీల్లో వర్టికల్, హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేసిన మొదటి నియామకాలు ఇవే. ఇరవై రెండు నుంచి కౌన్సిలింగ్. అభ్యర్థుల పోస్టింగులకు ఇరవై రెండు నుంచి కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. దసరా సెలవుల్లో ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు శిక్షణ ఇచ్చి కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. సెలవుల అనంతరం కొత్త ఉపాధ్యాయులు బడుల్లో చేరాలి. అభ్యర్థుల సౌకర్యార్థం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. సందేహాలుంటే ఇక్కడ పేర్కొన్న ఫోన్ నంబర్లకి సంప్రదించవచ్చని అధికారులు సూచించారు. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల ఇరవై తొమ్మిదిన అమరావతిలో సీఎం చంద్రబాబు నియామక పత్రాలు అందిస్తారు.
నవంబర్లో మళ్లీ టెట్. వచ్చే నవంబర్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించనున్నట్లు కోన శశిధర్ ప్రకటించారు. ఇప్పుడు మిగిలిన నాలుగు వందల ఆరు పోస్టులకు వచ్చే డిఎస్సికి తీసుకువెళ్తామని, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు బోధించేందుకు ప్రత్యేక డిఎస్సి కోసం కసరత్తు చేస్తున్నట్లు తెలిపారు. ఏ ఏ జిల్లాల్లో ఎన్నెన్ని పోస్టులు ప్రకటించారు, ఎన్ని భర్తీ చేశారు, ఎన్ని మిగిలాయి అనేది ఇక్కడ ఒక టేబుల్ రూపంలో ఇవ్వడం జరిగింది, గమనించగలరు. ఇక నుంచి ఏటా డిఎస్సి అవకాశం కోల్పోయిన వారు నిరుత్సాహపడద్దు, మళ్లీ సిద్ధం కండి లోకేష్. ఏటా డిఎస్సి నిర్వహిస్తామని మంత్రి లోకేష్ ప్రకటించారు. డిఎస్సిలో పోస్టులు పొందలేకపోయిన వారు నిరుత్సాహపడద్దు, ఇచ్చిన హామీ ప్రకారం ఏటా డిఎస్సి నిర్వహిస్తాం, పట్టుదలతో సిద్ధం కండి, అవకాశం తప్పకుండా వస్తుంది. తుది జాబితాలోని అభ్యర్థులకు శుభాకాంక్షలు. మీరంతా చిన్నారుల మేధస్సును తీర్చిదిద్దుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తూ ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ను ప్రతి తరగతి గదికి చేర్చే దిశగా ముందుకు సాగబోతున్నారు. నూతనంగా ఎంపికైన వారిని ఆత్మీయంగా ఆహ్వానించి మార్గనిర్దేశం చెయ్యాలని ఉపాధ్యాయ వర్గానికి పిలుపునిస్తున్నారు. డిఎస్సిని నూట యాభై రోజుల్లోనే విద్యాశాఖ పూర్తి చేసిందని లోకేష్ ఎక్స్లో పేర్కొన్నారు. డిసెంబర్లో మళ్లీ నోటిఫికేషన్. జిల్లాలోని అన్ని మేనేజ్మెంట్ స్కూళ్లలో భర్తీ చేసిన పోస్టుల్లో స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఇంగ్లీష్ ఎనభై మూడు, హిందీ పద్దెనిమిది, తెలుగు ముప్పై ఒకటి, ఉర్దూ ఐదు, బయాలజీ అరవై రెండు, మ్యాథమెటిక్స్ అరవై నాలుగు, ఫిజికల్ డైరెక్టర్లు నూట ఐదు, ఫిజికల్ సైన్స్ డెబ్బై ఐదు, సోషల్ నూట ఒక్క పోస్టులు మిగిలిపోయాయి. అలాగే ఎస్జిటి తెలుగు నూట తొమ్మిది, ఉర్దూ పోస్టులు నాలుగు కలిపి మొత్తం ఆరు వందల యాభై ఏడు భర్తీ అయ్యాయి. అలాగే ఎస్ఏ ఇంగ్లీష్ రెండు, తెలుగు ఒకటి, ఉర్దూ రెండు, ఫిజికల్ డైరెక్టర్స్ రెండు, ఫిజికల్ సైన్స్ ఒకటి, సోషల్ రెండు, బయోలాజికల్ సైన్స్ ఒకటి, హిందీ ఒకటి, ఎస్జిటి తెలుగు ఒకటి, ఉర్దూ మూడు పోస్టులు కలిపి మొత్తం పదహారు పోస్టులు క్యారీ ఫార్వర్డ్ ఖాళీలుగా మిగిల్ మిగిల్చాయి. వీటితో పాటు కొత్తగా ఏర్పడే ఖాళీలను కలిపి ఈ ఏడాది డిసెంబర్లో విడుదల చేసే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నట్లు అధికారులు తెలిపారు.